అందరికీ నమస్కారం. ఎన్నికల కమిషనర్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి ఈ వీడియో చూసి మీరు కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మీ ఉద్దేశం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రధాన ఎన్నికల కమిషనర్ నవీన్ చావ్లా శనివారం కన్నుమూశారు. ఆయన వయసు 79 ఏళ్ళు. మెదడుకు శస్త్రచికిత్స కోసం ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యి చావ్లా అక్కడ మరణించారు. మరో మాజీ CEC SY Qureshi social media ద్వారా ఈ విషయాన్ని తెలిపారు. 2005 నుంచి 2009 వరకు ఎన్నికల కమిషనర్గా, ఆ తర్వాత 2009 ఏప్రిల్ నుంచి 2010 జూలై వరకు ప్రధాన ఎన్నికల కమిషనర్గా నవీన్ చావ్లా పనిచేశారు. కాగా ఎన్నికల సంఘంలో ఉన్నప్పుడు నవీన్ చావ్లాను పలు వివాదాలు చుట్టుముట్టాయి. నాడు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ఆయన పక్షపాత వైఖరితో వ్యవహరించినట్లు ఆరోపించింది. 2006లో లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న ఎల్కే అద్వానీ 204 మంది ఎంపీలు చావ్లాను ఎన్నికల కమిషనర్గా తొలగించాలని కోరుతూ అప్పటి రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాంకు ఒక పిటిషన్ సమర్పించారు. ఈ అంశంపై సుప్రీంకోర్టును కూడా బీజేపీ ఆశ్రయించింది. అయితే మరోవైపు ఈ పరిణామాల నేపథ్యంలో 2009లో ఎన్నికల కమిషనర్గా ఉన్న చావ్లాను తొలగించాలని నాటి సిఈసి గోపాలస్వామి ప్రభుత్వానికి సిఫారసు చేశారు. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైగా నవీన్ చావ్లాను సిఈసిగా ప్రమోట్ చేసింది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఆయన కన్నుమూయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి ప్రభుత్వ అప్డేట్స్ ఎప్పటికీ పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.